చెప్పండి, Naveen Yadav గారు గెలుపొందారు. సో ఎలా ఫీల్ అవుతున్నారు మీరు? ఆ గెలుపు కోసం కృషి చేశారు కదా.
చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేమైతే నవీన్ అన్న.
సో మీరు తిరిగారు, ప్రచారం చేశారా?
అంటే చేసినాం, ప్రచారం చేసినాము. నవీన్ అన్న ఉన్నట్టు ఇక్కడ ఎవరు లీడర్స్ లేడు. మాగంటి గోపినాథ్ ఎన్నో సంవత్సరాలు ఉన్నాడు కానీ ఎవరికి ఎలాంటివి చేయలేడు. నవీన్ అన్న అయితే ప్రతి గల్లీలో పోయి ఎక్కడ పోయి నేనున్నాను అని ప్రతి వాళ్ళకి హెల్ప్ చేస్తాడు. ఎప్పుడు వచ్చినా ఎవరికి కాదని అన్నాడు. నవీన్ అన్న గురించి మాకు చాలా బాగా తెలుసు.
కానీ కేటీఆర్ బీఆర్ఎస్లు ఏమంటారు అంటే Naveen Yadav రౌడీల ఫ్యామిలీ, వాళ్ళ కోటేద్దాం అన్నారు. ఎట్లా మీరు చూస్తున్నారు కదా దగ్గర,
అట్లా ఏం కాదండి, రౌడీ గారు ఏం కాదు. వాళ్ళు కావాల్సి నవీన్ అన్నకు ఓడించాలని చాలా అన్నారు. కానీ జనాలు ఎవరు పిచ్చోడు గారు. జనాలు ప్రతి ఒక్కటి తెలుసుకొని కూడా నవీన్ అన్నని గెలిపించుకున్నారు. రౌడీ అయితే ఎందుకు ఓటేస్తారు, ఎందుకు గెలిపించుకుంటారు? పోనీ ఒక 1000 ఓట్ల 2000 ఓట్ల అంటే అది ఓకే. ఇంత మెజార్టీతో గెలవాలంటే అభిమానం ఉంటేనే కదా గెలిచేది. మళ్ళా రేవంత్ రెడ్డి సీట్ ఇచ్చి నవీన్ అన్నకు ఆయన మంచిగా గెలుస్తాడు అన్న నమ్మకంతో కూడా ఇచ్చిండు. మాకైతే చాలా హ్యాపీగా ఉంది, మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
కలిసినారా గెలిచిన తర్వాత నవీన్ యాదవ్ను?
కలుస్తాం, ఎందుకలా 100% ఎవరు వచ్చినా కలుస్తాడు నవీన్ అన్న. చాలా బాగా మాకైతే మా పిల్లలకు, మా హస్బెండ్ లేడు, మా హస్బెండ్ చనిపోయాడు. ప్రతి సంవత్సరం ఇప్పుడు అధికారంలో ఉన్నారనే కాదు, లేకున్నా మా పిల్లలకు ఫీజుల గురించి అవి చాలా హెల్ప్ చేసారు. అట్లా మాకు ఎవరు కూడా వచ్చి అధికారంలో ఉన్నా ఎవరు హెల్ప్ చేయలేదు ఇప్పటి వరకు. కానీ చాలా బాగుంది, నవీన్ అన్న చేస్తాడని మాకు 100% నమ్మకం ఉంది, చేస్తాడు కూడా.